hi అండి, welcome to our channel Latha's world. నేను లతా రంగనాథ్. ఇది మంచి ఎగ్ రెసిపీ అండి. నేను చాలా egg recipes చేశాను, మన ఛానల్లో ఉంటాయి, వెళ్ళి చూడండి. ఇది mughlai egg curry అండి. నేను ఫస్ట్ టూ ఆనియన్స్, ఒక పది పన్నెండు జీడిపప్పు ఫ్రై చేసుకున్నానండి. దాంట్లో ఒక పది పచ్చిమిర్చి వేసి ఫ్రై చేశానండి. యాక్చువల్గా దీంట్లో ఆయిల్ వేసి కూడా ఫ్రై చేయొచ్చు, ఎక్కువ ఆయిల్ వద్దు అన్నట్టు నేను ఆయిల్ వేయలేదు, జస్ట్ ఓన్లీ ఫ్రై చేస్తున్నాను అంతే. ఇది ఫ్రై అయిపోయాక మనం చల్లార్చాలండి. సింపుల్గా చాలా బాగుంటుంది ఈ రెసిపీ, ఇంట్లో ట్రై చేయండి. ఎలా ఉందో నాకు ఒక కామెంట్ అయితే పోస్ట్ చేయండి. ఇంత ఇంతవరకే గ్రేవీ ఉండాలనుకుని నేను అంత మోతాదులో మాత్రమే వేసాను. మీరు కావాలనుకుంటే ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు, ఎక్కువ మంది కావాలని. నేను ఐదు ఎగ్స్కి చేశానండి. ఎగ్స్ కూడా బాయిల్ అవుతున్నాయి. మీరు ఇంకా కావాలనుకుంటే ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు, టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు కూడా వేసుకోవచ్చు జీడిపప్పు, పల్లి కూడా వేసుకోవచ్చు, అది మీ ఆప్షను. నేనైతే తక్కువ గ్రేవీతోనే జస్ట్ చపాతీ కోసం, ఫ్రై కోసం మాత్రమే తీసుకున్నాను కాబట్టి తక్కువ వేసుకున్నాను. ఎక్కువ ఎక్కువ జనాలు ఉంటే మనం కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, గ్రేవీ ఎక్కువ వస్తుంది. ఇప్పుడు చల్లారిపోయిందంటే మనము మిక్సీ పట్టేసుకోవాలి. చాలా బాగుంటుంది ఈ కర్రీ మాత్రం, సూపర్ టేస్టీ ఉంటుంది. రెగ్యులర్గా చేసేది భిన్నంగా ఇది ఉంటుంది, ఒకసారి ట్రై అయితే చేయండి. కొత్తిమీర కూడా వేసుకున్నానండి పచ్చిది కడిగి. సాల్ట్ మనకు రుచికి తగినంత, ఇప్పుడు కొద్దిగా వేస్తున్నాను, మళ్ళీ కర్రీ చేసేటప్పుడు చూసి వేసుకోవచ్చు. దీంట్లో మనం ఒక చిన్న ఒక చిన్న ప్లేట్ అంటే ఒక రెండు లవంగాలు, రెండు ఇలాచి, రెండు చెక్క వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఇంకా కొంచెం కారం కావాలనుకుంటే కొన్ని పెంచవచ్చు, లేదా ఒక ఐదారు మిరియాలు వేసుకోవచ్చు, మీ ఇష్టం, అది ఆప్షను. ఇక్కడికే కారం ఎక్కువైపోతుంది, ఘాటు అనమాట. ఎగ్స్ అయితే రెడీ అయిపోయినాయండి. మనం ఫస్ట్ కొంచెం ఆయిల్ వేసుకొని ఎగ్స్ ఫ్రై చేసుకోవాలండి. కొంచెం షేకింగ్ కనిపిస్తుంది కదా ఫోను, నేను ఒక చేత్తో ఫోన్ పట్టుకుని ఒక చేత్తో ఫ్రై చేస్తున్నా, అందుకే అది కదులుతూ ఉంది. ట్రైపాడ్కి పెట్టలేదు, ఏం ఈ మధ్య అసలు ట్రైపాడ్ యూజ్ చేయట్లేదు నేను. సమ్మర్లో పిల్లలు ఉండేది, పిల్లలు పట్టుకునేది, ఇప్పుడు నేను పట్టుకొని చేస్తున్నా, అది షేక్ అవుతుంది, అడ్జస్ట్ చేసుకోండి.
ఆ ఫ్రై అయితే అయిపోయినాయండి. జస్ట్ ఎక్కువ చేయకూడదు, ఆల్రెడీ ఉడికిపెట్టినవే కాబట్టి. కాకపోతే ఇట్లా ఫ్రై చేయడం ఎందుకు అంటే మనం కర్రీలో వేసినప్పుడు అది స్ప్లిట్ కాకుండా ముక్కలు ముక్కలు కాకుండా ఉంటుంది అనమాట. అందుకు నేను ఫ్రై చేస్తాను, ఎవరైనా చేయొచ్చు, బాగుంటుంది. ఎగ్ ఎగ్ అట్లే ఉంటుంది. ఇప్పుడు ఆ ఆ ప్యాన్లోనే కొంచెం సాజీరా, చిన్న చిన్న చెక్క ముక్కలు వేసి ఫ్రై చేసుకుని అందులో మనము అంతకుముందు మిక్సీ పట్టి పెట్టుకున్న మసాలా ముద్దను వేసేద్దాం. వేసేసి అది కొంచెం అది ఫ్రై చేసిందే కానీ కొంచెం ఆయిల్ వచ్చేంత వరకు దాన్ని బాగా కలిపి కలిపిద్దాం. దీంట్లో పసుపు వేసానండి, అది స్కిప్ అయింది. ఇంకా దగ్గరికి అయ్యేటప్పుడు మనము ఆ మిక్సీ జార్లోనే వాటర్ పోసుకొని, హాట్ వాటర్ అండి, హాట్ వాటర్ పోసుకొని మనం దీంట్లో వాటర్ కలిపి మిక్స్ చేసేద్దాం. ఇది మాత్రం చాలా బాగుంటుంది కర్రీ, సింపుల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది, ట్రై చేయండి. మనకు గ్రేవీ అనేది కొంచెం లిక్విడ్ క్వాంటిటీ కావాలన్నా లేకపోతే కొంచెం గట్టిగా కావాలన్నా మన ఇష్టం అండి. నేనైతే దగ్గరికే వేసాను, ఎందుకంటే చపాతీలోకి మాత్రం, అన్నంలోకి కాదు, సూపర్ ఉంటుంది చపాతీలోకి. కొంచెం దగ్గర పడేంత వరకు మనం దాన్ని కలబెట్టుకోవాలి. పైన మనకు ఆయిల్ కనిపించింది అంటే ఇంకా అది ఉడికిపోయినట్టే. ఒక ఫైవ్ మినిట్స్ అట్లా ఉడకనిద్దామండి మూసి పెట్టేసుకొని. కొంచెం కసూరి మేతి వేసేసుకుందామండి నలిపి. కసూరి మేతితో ఏ ఫుడ్ అయినా నాన్ వెజ్ ఫుడ్ ఇవన్నీ చాలా టేస్టీ వస్తాయండి. కలబెట్టేసుకున్నాక మళ్ళీ కొద్దిసేపు ఉంచి అది వాటర్ పైన ఆయిల్ వచ్చేసిందంటే ఇంకా ఆపేసేద్దాం. స్మెల్ బయటకు వచ్చేస్తుంది అనమాట, అంత బాగుంటుంది టేస్ట్. ప్లస్ ఫ్లేవర్ కూడా భలే ఉంటుంది కసూరి మెత్తన. బాగా ఉడికిపోయింది కాబట్టి ఇప్పుడు మనం ఎగ్స్ వేసేసుకొని దాన్ని కొద్దిగా ఉడకనిద్దాం. అంటే ఆ ఎగ్స్కి కొంచెం మసాలా పట్టాలి. ఇది ఆల్రెడీ ఫ్రై చేసాం, ఘాట్లు పెట్టుకున్నాము కాబట్టి ఆ మసాలా అనేది ఇంకిపోతుంది అందులో. చూడ్డానికి కూడా చాలా టెంప్టింగ్ అనిపిస్తుంది, తింటుంటే కూడా అంత టేస్ట్ ఉంటుందండి. ఇది స్ట్రక్చర్ చాలా మంచిగా అనిపిస్తుంది. సర్వింగ్ బౌల్కి తీసేసుకున్నప్పుడు చూడండి సూపర్ ఉంటుంది. అయిపోయిందండి, వాటర్ మొత్తం ఆయిల్ కనిపిస్తుంది.
కొంచెం గార్నిష్కి కొత్తిమీర వేసేసుకుందాం. చాలా బాగుంటుంది. ఇది ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీకు ఏ విధంగా వచ్చిందనేది నాకు కామెంట్ అయితే పోస్ట్ చేయండి. కొత్త అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. లైక్ చేయడం మర్చిపోవద్దు. మీరు నా ఛానల్ని సబ్ చేశాక బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అన్నీ రెసిపీస్ మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.